The book of Genesis, chapter twenty-two, verse seventeen.
ఈ దినపు ధ్యానము నిమిత్తమైన వచనము ఆది కాండము ఇరవై ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము.
And thy seed shall possess the gate of his enemies.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు.
In one sense, Genesis twenty-two is the greatest of all chapters in the life of Abraham.
ఒక విధంగా చూసుకున్నట్లయితే అబ్రహాము జీవితములో ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము అతి శ్రేష్టమైన లేకపోతే అతి ఉన్నతమైన అధ్యాయము.
So long as man live in this world,
మనుష్యుడు ఈ లోకములో జీవించు కాలము, జీవించినంత కాలము
ఆ జీవించినంత కాలం, they will turn to this story with unwaning interest.
ఈ కథ వైపు లేకపోతే ఈ కథను గూర్చి ఎంతో ఆసక్తితో వారు చూస్తారు.
There is only one other scene in history by which it is surpassed.
చరిత్రలో చూసుకున్నట్లయితే దీనికి మించిన సంఘటన ఏమన్నా ఉందంటే కేవలము ఒకటే ఉంది.
The scene is where the great Father gave his only begotten Son Jesus to a death.
ఆ సంఘటన ఏంటి అంటే ఆ గొప్ప తండ్రి తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును మరణము కొరకై అర్పించిన ఆ యొక్క సంఘటన.
And there was no deliverance for Lord Jesus Christ on that day.
ఆ దినాన్న చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువుకి ఎటువంటి విడుదల లేదు.
Oh, there was no ram found on Mount Golgotha.
ఆ యొక్క గొల్గొత్తా కొండపైన ఎటువంటి ఆ యొక్క పొట్టేలు దొరకలేదు.
Hotel. Jesus himself became the Lamb of God,
యేసుక్రీస్తు ప్రభు ఆయనే దేవుని యొక్క గొర్రెపిల్లగా చేయబడ్డాడు.
and he was sacrificed.
ఆయన బలి అర్పించబడ్డాడు.
God and Abraham were friends in common sorrow up to a certain point.
ఒక అంతుగా మనం చూసుకున్నట్లయితే అబ్రహాము దేవుడు స్నేహితుల వలె దుఃఖించుట మనం చూస్తాము.
And the infinite love of God stepped in to stay and stop the hand of Abraham.
దేవుని యొక్క అంతము లేని ఆ ప్రేమ ఇక్కడ చూసుకున్నట్లయితే మధ్యలోనికి వచ్చి అబ్రహాము యొక్క చేయిని ఆపివేసి వేయుట మనం చూస్తాము.
Yeah, that was a critical moment.
ఎంతో క్లిష్టమైన పరిస్థితి అది.
And he was raising his sword to kill his only son Isaac.
తన ఏకైక సొంత కుమారుడైన ఇస్సాకును హతము చేయడానికి తన యొక్క కత్తిని తను ఎత్తినాడు.
And but, uh, uh, God stepped into that picture.
కానీ చూసుకున్నట్లయితే దేవుడు ఆ యొక్క సంఘటనలోనికి ప్రవేశించినాడు.
But in the case of God's own son Jesus,
కానీ దేవుని యొక్క స్వంత కుమారుడైన యేసుక్రీస్తు విషయానికి వస్తే
he has not spared, he has not, uh, intervened.
దేవుడు మధ్యలోనికి రావుట లేకపోతే తన సొంత కుమారుణ్ణి ఆ విధంగా రక్షించుట మనం చూడము.
And the son cried,
ఆ కుమారుడు ఏడ్చినాడు,
My God, my God, why hast thou forsaken me?
నా దేవా నా దేవా నన్ను ఏలా విడనాడినావు అని ఏడ్చినాడు.
And in Genesis twenty-two, we can see Abraham has arrived at the moral elevation of his, uh, self-denial.
ఆదికాండం ఇరవై రెండులోకి వస్తే తన యొక్క స్వయాన్ని తృణీకరించుకునే ఆ యొక్క ఉన్నతమైన స్థానానికి అబ్రహాము వచ్చినట్టు మనం చూస్తాము.
And he wanted to, or he decided to obey the will of God at any cost.
దేవుని యొక్క చిత్తాన్ని ఏ విధానమైన ఏ పరిస్థితి అయినా లోబడి ఉండాలి అనే యొక్క విషయాన్ని లేకపోతే ఆ పరిస్థితికి తను వచ్చుట మనం చూస్తాము.
That was the obedience of the highest form.
అది విధేయతలో అతి ఉన్నతమైన విధేయత.
Not having children is one thing,
పిల్లలు లేకుండా ఉండుట ఒక విషయము,
but having only one son who was born after much waiting and in the old age, and offering that son as a burnt sacrifice with his own hands, so that is a different thing.
కానీ ఎంతో వేచి ఉండి వృద్ధాప్యములో ఏకైక సంతానము కలిగి ఉండుట, ఆ సంతానాన్ని దేవునికి ఈ విధంగా అర్పించుట, ఒక దహించబడిన అర్పణలాగా అర్పించుట, అది ఇంకో ఉన్నతమైన, చాలా ఉన్నతమైన విధేయత.
Burnt sacrifice. And the resultant pain and agony are unbearable.
ఆ విషయాన్ని లేకపోతే ఆ సంఘటన నుంచి వచ్చే ఆ బాధ, నొప్పి అది భరించలేనిది.
Abraham loved Isaac more than all.
చూసుకున్నట్లయితే అందరికంటే ఎక్కువగా అబ్రహాము ఇస్సాకును ప్రేమించినాడు.
His life starts with the call of God in Genesis twelve,
Abraham జీవితము ఆదికాండము పన్నెండో అధ్యాయంలో దేవుని యొక్క పిలుపు నుంచి ఆరంభమవుతుంది.
and the call was followed by separation in chapter thirteen and fourteen.
పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో ఆ పిలుపు తర్వాత వచ్చిన ఆ ఎడబా ఎడబాటు గురించి మనం చూస్తాం, ప్రత్యేకత గురించి మనం చూస్తాము.
ప్రత్యేకత. And faith in God in chapter fifteen,
పదిహేనో అధ్యాయానికి వస్తే దేవుని అందలి విశ్వాసం గురించి మనం చూస్తాము.
and repentance for re- restoration in chapter sixteen,
పదహారో అధ్యాయంలో మారు మనసు పొందుట, తిరిగి సమకూర్చబడుట దాన్ని చూస్తాము, మార్పు చెంది.
and మార్పు చెంది, and which lead to the covenant relationship with God in chapter seventeen.
పదిహేడో అధ్యాయంలో దాని ద్వారా వచ్చిన ఆ నిబంధన సంబంధము, దేవునితో ఆ సంబంధాన్ని గురించి మనం చూస్తాము.
And in eighteenth chapter,
పద్దెనిమిదవ అధ్యాయానికి వస్తే
we see his fellowship with God.
దేవునితో తనకున్న ఆ సహవాసాన్ని మనం చూస్తాము.
But in chapter twenty-two, his life was culminated in unreserved obedience to God.
కానీ ఇరవై రెండవ అధ్యాయానికి వస్తే దేవునికి ఎటువంటి షరతులు లేని విధేయత ఆ స్థాయికి తన జీవితం వచ్చినట్టు మనం చూస్తాము.
షరతులు లేవు. So the issue of the trial of Abraham teaches that the true God does not demand literal human sacrifice.
దేవుని యొక్క ఈ అబ్రహాము జీవితంలో జరిగిన సంఘటన మనకేమని తెలియజేస్తుందంటే దేవుడు మనుషుని యొక్క అంటే మానవ బలి తను కోరుకోడు అని మనం చూస్తాము.
మానవ బలి. Yeah, he never demands human sacrifice from his worshippers.
ఆయన యొక్క ఆరాధించే వారి నుంచి మానవ బలి తను కోరుకొనుట మనం చూడము.
If you see the Ammonite god Molech,
అమ్మోనీయుల దేవుడైన మోలేకును చూస్తే
and he demands human sacrifice.
ఆ దేవుడు మనుషుని యొక్క బలి తను కోరుకుంటాడు.
Uh, but uh, what about the God of the Bible?
కానీ బైబిల్లో ఉన్న దేవుని యొక్క విషయం ఏంటి?
The spiritual sacrifice of an unconditional denial of our natural life.
ఎటువంటి షరతులు లేని మన యొక్క సహజ సిద్ధమైన జీవితంలో ఆత్మీయమైన బలి తను కోరుకుంటాడు.
And that day, and uh, Unconditional denial.
ఆ, ఎటువంటి షరతులు లేని తృణి ఉపేక్షించుకొనుట,
ఉపేక్షించుకో. And even to the submission to the death itself.
అంటే మరణాంతం వరకు ఆ, విధేయత చూపించుట.
The sacrifice of a ram as a burnt offering in the place of his son,
ఆ యొక్క కుమారుని స్థానములో ఒక దహించబడిన బలిగా ఆ పొట్టేలును ఉండు- ఉంచుట చూస్తే
that is under the divine direction.
అది దైవికమైన దర్శకత్వంలో జరిగినది.
So not only was animal sacrifice substituted for human,
మనుషుని స్థానములో ఆ యొక్క పొట్టేలు, ఆ జంతువు యొక్క బలి ఆ, స్థానంలో ఉండుట మాత్రమే కాదు,
and it sanctioned as an acceptable symbol of spiritual self-sacrifice.
అది ఒక ఆత్మీయమైన స్వయాన్ని స- ఆ, అర్పించుకునే ఆ, ఆ దానికి చిహ్నంగా ఉంది.
This episode condemned the offering of human sacrifices
ఈ యొక్క సంఘటన మనము చూస్తే మానవ బలిని ఆ, దాన్ని దాన్ని ఆ, తృణీకరించినట్టుగా మనం చూస్తాము.
and uh, proved that uh, it is ungodly and offering uh, human beings are, is a heathen method.
అది దైవికం కానిది. అదేవిధంగా మనుషుని బలిగా అర్పించుకొనుట అది అన్య జనులు చేసే ఆ, సంగతిగా మనం చూస్తాము.
So this event acquired prophetic importance in relation to the church of the Lord.
దేవుని యొక్క సంఘానికి సంబంధించిన విషయాల్లో ఈ యొక్క సంఘటన ప్రవచనాత్మకమైన సంఘటన.
And the place of sacrifice pointed to Mount Moriah,
ఈ యొక్క స్థానము లేకపోతే ఎక్కడ ఈ యొక్క ఆ, బలి అర్పించబడిందో అది మొరియా కొండపైన.
and upon which all the typical sacrifices were offered to Lord Jehovah.
అక్కడ యెహోవా దేవునికి ఆ, చాలా ఆ, బలులు అర్పించబడ్డాయి.
Later in the fullness of time,
ఆ యొక్క సమయము సంపూర్ణమైన తర్వాత
and God the Father gave up his only begotten Son as an atoning sacrifice for the sins of the whole world there on Mount Moriah.
తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుణ్ణి లోక పాప క్షమాపణ కొరకై తను అర్పించుట, ఆ మొరయ పర్వతం మీద అర్పించుట మనం చూస్తాము.
Coming to the verse for our meditation,
మన ధ్యానము కొరకై ఉన్న ఈ యొక్క వచనానికి వస్తే
and it is written, I will multiply thy seed as the stars of heaven,
ఇక్కడ ఏమని రాయబడిందంటే, మొదటిగా చూసుకున్నట్లయితే, నీ యొక్క సంతానమును ఆకాశ నక్షత్రము వలె, ఆ, సముద్రపు ఇసుకరేణు వలె నిశ్చయముగా విస్తరింప చేసేదను రాయబడింది.
and thy seed shall possess the gate of his enemies.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు.
A man of God, Morris, calculated and estimated the number of stars in the firmament.
ఒక దైవజనుడు మోరిస్ అనే వ్యక్తి ఆకాశములోని నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి అని తను అంచనా వేసినప్పుడు
That is ten to the power of twenty-five stars. If you put twenty-five zeros beside one, so many stars are there.
అవి ఎన్ని అంటే ఒకటి నంబర్ తర్వాత ఇరవై ఐదు సున్నాలు పెడితే వచ్చే సంఖ్య అన్ని నక్షత్రాలు ఉన్నాయని తను అంచనా వేసినాడు.
Even the number of the grains of sand also amounts the same.
ఆ యొక్క సముద్ర తీరమందలి ఆ ఇసుకలు, ఇసుక రేణువులు అవి కూడా వాటి సంఖ్య కూడా అంతే ఉంటుంది.
So this is an excellent example of scientific truth found in the Bible long before the scientists by other means learned.
ఆ, ఈ యొక్క శాస్త్రీయంగా ఆ, ఒక సత్యం దేవుని వాక్యములో ఆ, శాస్- శాస్త్రవేత్తలు కనుగొన్న దానికన్నా ముందే లిఖించబడుట అనే విషయానికి ఇది ఉదా- ఉదాహరణ.
Stars of heaven
ఆకాశం అంటే నక్షత్రములు,
and also the sand of the sea.
సముద్రములోని ఇసుక రేణువులు
Yeah, both are identical.
రెండు చూసుకున్నట్లయితే అవి ఓ- ఓ- సమానంగా చూడొచ్చు.
So today we need not argue about the exact number of stars in the firmament,
ఈ దినాన్న మనము ఆకాశ మండలిలోని ఎన్ని నక్షత్రాలు ఉన్నాయని దాని మీద వాగ్వివాదం చేసుకునే అవసరం లేదు.
and there is no need to argue regarding the grains of the sand on the uh, particles on earth.
ఈ యొక్క భూమి పైన ఎన్ని సముద్ర మండలి అందు ఇసుక రేణువులు ఎన్ని ఉన్నాయనే విషయాన్ని కూడా మనము ఈ విధంగా వివరించుకో అవసరం లేదు.
In general, what does it mean?
దీని అర్థం ఏంటి?
It means that his seed will be countless.
దాని యొక్క సంతానము లెక్కింపలేని సంతానము,
Ah, so Abraham's seed.
Abraham యొక్క సంతానము.
So here we have to understand one important thing.
ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
In this verse, the word seed is singular, not seeds in plural.
ఈ వచనములో ఇక్కడ ఆ సంతానము అనే మాట అది ఏకవచనంలో ఉంది, బహువచనంలో లేదు.
Yeah. How futile are the devices by which the critics apply this is plural sense. Some of the times the critics apply this in plural sense.
కొన్నిసార్లు చూసుకున్నట్లయితే దీన్ని విశ్లే విమర్శించే వారు వారు ఈ సంతానములు అనే ఒక బహువచనాన్ని వారు వాడుతూ ఉంటారు.
విమర్శించారు. And like that, they wanted to include all the fleshly descendants of Abraham.
తద్వారా వారు అబ్రహాముకు ఆ శరీర సంబంధమైన సంతతిని కూడా ఈ వచనంలో జత చేయడా చేయాలని వారు కోరుతుంటారు.
I don't know why they make this clear prophecy a lie.
వారు ఎందుకు ఈ యొక్క స్పష్టమైన ఈ ప్రవచనము అబద్ధముగా మార్చాలని ఎందుకు కోరుతారో నాకు తెలీదు.
God spoke about Isaac,
దేవుడు ఇస్సాకు గురించి మాట్లాడినాడు.
and in turn, he spoke about Lord Jesus Christ as that seed.
ఆ ఆ విషయంలో మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు ఆ సంతానము అని తను మాట్లాడుతున్నాడు.
Abraham had other children through Hagar and also Keturah,
చూసుకున్నట్లయితే అబ్రహాముకి హాగరు ద్వారా, కేతురా ద్వారా ఇతర సంతతి కలిగినాడు.
but they are not included here.
కానీ వారు ఈ యొక్క వచనములో, ఈ యొక్క ప్ర- వాగ్దానములో జత చేయబడలేదు.
This seed is through Isaac.
ఈ యొక్క సంతానము కేవలము ఇస్సాకు ద్వారా వచ్చిన సంతానం మాత్రమే, అదే యేసుక్రీస్తు ప్రభువు.
That is Lord Jesus Christ. And Isaac is one of the great Old Testament types of Jesus.
ఇస్సాకును చూసుకున్నట్లయితే పాత నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువుని సూచించే వ్యక్తులలో ఒకడు.
In the same verse, Genesis twenty-two seventeen,
అదే అధ్యాయము ఆదికాండము ఇరవై రెండు పదిహేడులో చూస్తే,
we are seeing about uh, uh, thy seed will possess the gate of his enemies.
నీ సంతతి వారి తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు అని చూస్తాము.
It is to be noted that his enemies.
అక్కడ చూసుకున్న ఆ, మాట ఏంటంటే వారి శత్రువు, వారు తమ శత్రువు,
Ah, total verse.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని,
Ni santati.
నీ సంతతి వారు.
And that is not uh, plural.
ఇక్కడ చూసుకున్నట్లయితే సంతతులు అని బహువచనం వాడలేదు.
So it is always singular.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఏకవచనం మాత్రమే వాడబడింది.
So it is worthy to note that the same promise is given to the church in Matthew sixteen.
ఈ మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ఇదే వాగ్దానము సంఘానికి ఇవ్వబడుట చూడటం మంచిది.
And uh, it is given there.
అక్కడ కూడా రాయబడింది ఈ విధంగా.
Matthew sixteen eighteen,
మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు,
Jesus Christ said, On this rock I will build my church, and the gates of hell shall not prevail against it.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు.
So what is the seed of Lord Jesus?
యేసుక్రీస్తు ప్రభు యొక్క సంతతి ఏంటి?
And what, to about which seed uh, here it is written, uh, prophesied in the case of Abraham.
Abraham విషయంలో ఆ సంతతి ఎవరిని సూచిస్తుంది?
So I want to mention four kinds of seed of Abraham in the scripture.
Abraham యొక్క సంతతి నాలుగు రకాల సంతతి లేఖన గ్రంథంలో రాయబడినాయి.
Number one, natural seed, swabhava.
మొదటిది సహ స్వభావముగా వచ్చిన యొక్క సంతతి.
That is physical descendants of Abraham,
అదేంటంటే శారీరకంగా అబ్రహాముకు వచ్చిన సంతతి, సారాకు వచ్చిన పిల్లలు, హాగరుతో జన్మించిన పిల్లలు, కెతురా నుంచి వచ్చిన పిల్లలు,
the children of Sarah and also Hagar and Keturah. That is the natural seed, physical descendant.
సహజముగా వచ్చిన ఆ యొక్క సంతతి వారు.
And secondly, spiritual seed.
రెండవదిగా ఆత్మ సంబంధమైన సంతతి.
They are the believing section of non-physical descendants of Abraham. They are not physically, they are not born, but from outside, from Gentile background, they are born again.
వారు చూసుకున్నట్లయితే శారీరకంగా అబ్రహాముకు జన్మించిన వారు కాదు, కానీ అన్యజనులు, అంటే అబ్రహాము దేవునిలో విశ్వసించి అబ్రహాము సంతతికి జతపరచబడిన వారు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
During the days of Abraham, many other people are there.
Abraham దినముల్లో చాలా మంది ఉన్నారు.
Abraham's brothers are there.
Abraham యొక్క సహోదరులు,
Many other children of Shem are there.
షేము యొక్క పిల్లలు చాలా మంది ఉన్నారు.
Ham and Japheth, they, their seed is there.
Ham, జాఫెతు యొక్క సంతతి, వారి సంతతి ఉంది.
But later, some of the people, they have accepted Lord Jesus Christ and they became the children of Abraham, that is spiritual seed.
కానీ తర్వాతి కాలములో చాలా మంది యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించడం ద్వారా ఆ అబ్రహాము యొక్క ఆత్మీయ సంతతిలోకి జతపరచబడిన వారు.
And thirdly, it is naturo spiritual seed.
మూడవదిగా అంటే ఆ యొక్క సహజ సిద్ధముగా అదేవిధంగా ఆత్మీయంగా వచ్చిన సంతతి,
Yeah, సహజసిద్ధంగా పుట్టిన వారిలో నుండి ఆత్మీయులయ్యారు.
ఆ యొక్క సహజ సిద్ధముగా పుట్టిన వారిలో నుండి ఆత్మీయులుగా అయిన సంతతి.
That is the some of the Jews, they are converted to Christianity.
ఆ యొక్క యూదులు కొంతమంది క్రైస్తవత్వాన్ని అంగీకరించినప్పుడు, ఇది మూడో గుంపు.
This is the third thing. First is natural seed,
మొదటిగా చూసుకున్నట్లయితే మొదటి రకమైన వారు సహజంగా పుట్టిన వారు సంతతి,
and secondly, secondly, spiritual seed.
రెండవదిగా ఆత్మీయ సంతతి, మూడవదిగా
Thirdly, natural spiritual seed.
సహజ సిద్ధంగా జన్మించిన సంతతిలో నుంచి ఆత్మీయమైన సంతతి.
That is the Jews that are born again.
అది ఎవరంటే ఆ మారు మనస్సు పొందిన యూదులు.
And fourthly, ultimate seed.
చివరిగా నాలుగవదిగా ఆ, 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 చివరి ఆ సంతతి
Mm. Mm. Ah, that is Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన సంతతి.
That is in Galatians three sixteen.
అది గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనంలో మనం చూస్తాము.
Oh, what a prophetic revelation.
ఎంతో అద్భుతమైన ప్రవచనాత్మకమైన బయలుపరుపు.
Uh, Galatians chapter three and verse sixteen.
గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, అక్కడ మనం చూస్తాం. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనము.
Uh, read it.
ఆ, అబ్రహాముకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానముకును అనెను. ఆ సంతానము క్రీస్తు.
Ah, see, that is the ultimate seed.
అది ఆ, క్రీస్తు అనే సంతానము, అది శ్రేష్టమైన సంతానము.
So all these things are revealed due to the unconditional obedience of Abraham.
ఇవన్నీ కూడా అబ్రహాముకి బయలుపరచబడినాయి, ఎందుకంటే అబ్రహాము యొక్క ఎటువంటి షరతులు లేని విశ్వాసము లేకపోతే విధేయత ద్వారా.
Now Lord Jesus Christ is going to be defeated, going to defeat, yes, the enemy.
ఇప్పుడు అబ్రహాము సంతతి అయిన యేసుక్రీస్తు ప్రభు శత్రువుని ఆ, జయిస్తాడు.
Thy seed shall possess the gate of his enemies.
నీ సంతతి వారి యొక్క ఆ, ఆ, శత్రువు యొక్క గవిని వారు స్వాధీనపరచుకొందురు.
Shatru. And dear brothers and sisters, let us be obedient like Abraham in possessing the needed faith.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క అవసరమైన విశ్వాసము పొందుకొనుటకు అబ్రహాము వలె వి- విధేయులుగా ఉందాము.
Let us obey God in faith.
అబ్- దేవునికి విశ్వాసముతో విధేయత చూపిద్దాము.
Let us have faith and obedience.
విశ్వాసముతో పాటు విధేయత కూడా కలిగి ఉందాము.
Then we will be blessed abundantly.
అప్పుడు అధికముగా మనము ఆశీర్వదింపబడతాము.
And we can enjoy victory over the enemy.
శత్రువు మీద విజయము మనము ఆనందించవచ్చు.
Now, if you believe in Lord Jesus Christ, you are the seed of Abraham.
If ఒకవేళ నువ్వు యేసుక్రీస్తు ప్రభువులో విశ్వాసం ఉంచితే నువ్వు అబ్రహాము సంతతికి చెందినవాడు.
May God bless you.
దేవుని మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాము.